సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 991వ నామాన్ని హరిణాయ నమః నమస్కారానికి వినియోగిస్తూ, హరిణ శబ్దానికి 2-3 అర్థాలు ఉన్నాయి. ఒకటి మృగస్వరూపుడు, లేడికి హరిణము ఉన్నది. ఇలా మృగస్వరూపుడు అయినటువంటి వాడు రకరకాల ఈశ్వర విభూతులుగా ఈ మృగస్వరూపాన్ని మనం గతంలో ఏనుగు, గుర్రము ఇత్యాది అర్థాల్లో చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ హరిణ అంటే మృగరూపుడు అని అర్థం. ఇంకొక అర్థంలో ఇక్కడ హరిణ అంటే హరించువాడు అని అర్థాన్ని తీసుకుంటే ఇది సూర్యకిరణాలకు కూడా ఈ పేరున్నది. ఆ సూర్యకిరణములు అజ్ఞానాన్ని, అంధకారాన్ని హరిస్తున్నాయి గనక అవి హరిణ అని చెప్పబడుతున్నాయి. అదేవిధంగా అటువంటి కిరణములతో కూడిన సూర్యభగవాను కూడా హరిణుడు. ఇంకొక అర్థంలో ఇక్కడ హరిణ అంటే సర్వజీవుల యొక్క దుఃఖములను వేదలను హరించేటటువంటి తేజస్వరూపుడు అని. కనుక తేజస్వరూపుడు అని అర్థం దీనికి సమంజసంగా సరిపోతున్నది హరిణ అనేది. వేదం కూడా ఆ అర్థంలోనే వాడింది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజితస్రజాం అన్నప్పుడు ఇక్కడ ఆ హిరణ్యవర్ణంతో ప్రకాశించే అమ్మవారి యొక్క తేజస్వరూపాన్ని వర్ణించారు. అక్కడ స్త్రీలింగంలో హరిణీం అన్నాం, ఇక్కడ పుంలింగంలో హరిణః అంటున్నాం. మొత్తానికి అజ్ఞానాంధకారాన్ని, అమంగళాల్ని హరించేటువంటి మంగళకరమైన తేజస్వరూపుడని దీని యొక్క అర్థం. ఆ తేజో విశేషాన్ని తర్వాత నామం కూడా చెప్తున్నది బ్రహ్మవర్చసః అని. 992వ నామం బ్రహ్మవర్చసః. ఇది నమస్కారంలో బ్రహ్మవర్చసాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ వర్చస్సు అనగా ఒక తేజస్సు, ప్రకాశం అని అర్థం. ఈ ప్రకాశం ఎటువంటిదంటే బ్రహ్మవర్చస్సు. ఈయన పరబ్రహ్మ గనక పరబ్రహ్మ యొక్క తేజస్సు బ్రహ్మవర్చస్సు ఆ అర్థంలో ఇక్కడ తీసుకోవాలి. జ్ఞానరూపమైన కాంతిని బ్రహ్మవర్చస్సు అని అంటారు. జ్ఞానం వల్ల వచ్చే కాంతి అది. జ్ఞానము విద్య వల్ల, తపస్సు వల్ల వస్తూ ఉంటుంది. తపస్సు వల్ల, విద్య వల్ల కలిగేటువంటి దివ్య జ్ఞానము ఆ శరీరంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే విద్యావంతులు, తపస్సును ఆచరించేవారు, వారి నుంచి ఒక ఆనందకరమైన తేజస్సు ప్రసరింపబడుతూ ఉంటుంది. ఆ తేజస్సునే బ్రహ్మవర్చస్సు అని అంటారు. ఇక్కడ సాక్షాత్తు పరబ్రహ్మ విద్యాస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, తపస్వరూపుడు. మరి ఆయన నుంచి ఆ జ్ఞానానందమయమైనటువంటి తేజస్సు వస్తున్నది అనడంలో ఆశ్చర్యమేమున్నది? పైగా ఇది మామూలు బ్రహ్మవర్చస్సు కాదు, పరబ్రహ్మవర్చస్సు. అంతటా వ్యాపించినది ఆయన తేజస్సే బ్రహ్మ. అదే పరమాత్మ యొక్క తేజస్సు. అది అంతటా వ్యాపించినది, సర్వోత్కృష్టమైనది. అటువంటి సర్వోత్కృష్టమైన తేజస్సు కలవాడు గనక బ్రహ్మవర్చస్సు స్వరూపుడు. పైగా ఆయన అనుగ్రహం వల్లనే బ్రహ్మవర్చస్సు అనేది వస్తున్నది. మనం విద్య వల్ల, తపస్సు వల్ల ఒక తేజస్సును పొందుతున్నామంటే ఆ విద్యారూపుడై తపస్వరూపుడై మనకు ఆ తేజస్సుని ఇచ్చేవాడు అతడు. అందుకే ఆయనే ఆ తేజస్వరూపుడు, తేజప్రదాత. ఆ కారణం చేతనే బ్రహ్మవర్చసాయ నమః అని నమస్కరింపబడుతూ ఉన్నాడు. 993వ నామం స్థావరాణాం పతిః. ఇది నమస్కారంలో స్థావరాణాం పతయే నమః అని.
దీనికి అర్థం ఏంటంటే స్థావరములకు పతి అయినవాడు అనర్థం. స్థావరము అంటే కదలకుండా ఉండేవి, స్థిరంగా ఉండేవి అనర్థం. ముందు బాహ్యార్థంలో పరిశీలిస్తే స్థావరములు అంటే పర్వతములు మొదలైన వాటికి స్థావరములు అని పేరు. అవి ఎప్పుడూ అచలంగా నిశ్చలంగా ఉంటాయి కనుక పర్వతములు. ఈ పర్వతములన్నిటికీ పతి అయినటువంటి వాడు. అందుకే స్వామి గిరీశుడు అని పేరు ప్రసిద్ధిగా ఉన్నది. గిరులన్నిటికీ ఈశుడు కనుక పర్వతములకు పతి, కైలాసాది పర్వతముల యందు ప్రభు అయి ఉన్నటువంటి వాడు కనుక స్థావరాణాం పతి అని చెప్పుకోవచ్చు. ఇంకొక అర్థంలో ఉన్నతమైన వాటికి, అచలమైన వాటికి ఈయన పతి. ఏదైతే స్థిరంగా ఉంటాయో వాటికి ఈయన ప్రభువు. అంటే ఈయన ఇంకెంత స్థిరమైన వాడో మనం పరిశీలించవలసింది. కనుక జ్ఞానము సుస్థిరమైనది, అది మారదు. యుగ యుగాలు మారుతూ ఉంటే లోకం తీరు మారుతుందేమో కానీ మారకుండా ఉండేది జ్ఞానం మాత్రమే. అలాంటి ఆ జ్ఞానస్వరూపుడైన ప్రభువు గనక ఇతడు స్థావరాణాంపతి అని చెప్పబడుతున్నాడు. ఇలాగా విశ్వ సత్యములు, విశ్వ నియమములు ఏవైతే ఉంటాయో యతో ధర్మాని ధారయన్ అని చెప్పినట్లుగా ఆ శాశ్వతమైన విశ్వధర్మములు ఏవైతే ఉన్నాయో అవి స్థావరములు. ఆ విశ్వధర్మములను ప్రవర్తింపజేస్తున్న విశ్వేశ్వరుడే స్థావరాణాం పతి అని చెప్పబడుతుంటాడు. అది స్థావరములైనటువంటి విశ్వ నియమములకు పతి అయినవాడు. 994వ నామం నియమేంద్రియ వర్ధన. ఇందులో విశేషం ఏంటంటే ఇది ఒక సాధనాపరమైన భావాన్ని చెప్తున్నది. నియమ ఇంద్రియ వర్ధన, మూడు శబ్దములు ఉన్నాయి ఇందులో. ఇది నమస్కారంలో నియమేంద్రియ వర్ధనాయ నమః అని, అంటే నియమాల చేత ఇంద్రియాలను క్షీణింపజేయువాడు అని అర్థం. దీన్ని బట్టి తెలుస్తుంది అంటే క్షీణించడం అంటే తగ్గిపోవడం అని అర్థం. అంటే నియమాలు చేస్తుంటే ఇంద్రియాలు క్షీణిస్తాయట, అంటే బలహీనమవుతాయని కాదు ఇక్కడ అర్థం. గమనించవలసిన మరొక గొప్ప విశేషం ఉన్నది. ఇక్కడ నిగ్రహం బాగా ఉన్నవాడికి ఇంద్రియాలు క్షీణిస్తాయి. నిజానికి శాస్త్ర ప్రకారం చూస్తే నిగ్రహ శక్తి కలవాడి ఇంద్రియాలు మరింత బలంగా పనిచేస్తాయి. నిగ్రహం లేనివాడి ఇంద్రియాలే తొందరగా బలహీనమైపోతాయి. కానీ ఇక్కడ వర్ధన అనే మాటకి ఛేదన పూరణయో అని రెండు రకాల ధాత్వర్థాలున్నాయి. అవి ఛేదనము అంటే తొలగించుట, పూరణం అంటే నింపుట, రెండు అర్థాలు ఉన్నాయి. రెండు తీసుకోవచ్చు. ఇక్కడ నియమములను ఇంద్రియములను వర్ధింపజేయువాడు అని అర్థం తీసుకుంటే ఇక్కడ ఈ నియమములు కొన్ని ఉంటాయి జగత్తులో, వాటిని ఈయనే వర్ధిల్ల చేస్తుంటాడు. అలా ఇంద్రియాలను కూడా వృద్ధి చెందిస్తూ ఉంటాడని అర్థంలో ముందు తీసుకోవచ్చు. మన ఇంద్రియాలు బోలెడన్న విషయ వస్తువులను పొందుతూ ఉంటాయి, ఇంకా పొందాలని తాపత్రయంతో ఉంటాయి. కానీ నిగ్రహ సంపన్నుడైన ముని యొక్క ఇంద్రియాలు ఎంత అవసరమో అంతే తీసుకుంటాయి. అంటే ఆ ఇంద్రియములు పొందేటువంటి ఆ లాలస క్షీణించిందా లేదా? కనుకనే ఇంద్రియ లాలసని క్షీణించడమే ఇక్కడ ఇంద్రియములు క్షీణించుట అంటే అర్థం. ఒక యోగి తన కంటితో ప్రపంచంలో అన్నీ చూడ్డు, కన్నున్నాయి గనక తనకి జీవయాత్రకి ఎంత అవసరమో అంతే చూస్తాడు. అది కూడా లాలసతో చూడ్డు, అంటుకుని చూడ్డు, కేవలం సాక్షిభూతంగా చూస్తాడు.
మిగిలిన వాళ్ళ ఇంద్రియాలు ఆశతో చూస్తాయి, రాగద్వేషాలతో చూస్తాయి, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో చూడాలనుకుంటాయి. కనుక బాగా ఇంద్రియ లాలస, ఇంద్రియ వస్తువులు వీడికి పెరిగిపోయాయి, కానీ యోగికి తగ్గిపోయాయి. అది క్షీణించడం అంటే. కానీ యోగి అనవసర విషయాలు జోలికి పోడు. అంటే వాడి ఇంద్రియములు గ్రహించే విషయాలు తగ్గాయి కదా. ఎందువల్ల తగ్గే? నియమముల చేత. కనుక నియమాల చేత ఇంద్రియాలను నిగ్రహించి క్షీణించినవాడు. దీన్ని బట్టి సమాధి స్థితి నొందినవాడు అని అర్థం. నిజానికి ధ్యాన సమాధి స్థితికి వెళ్ళిన వాడికి ఇంద్రియాలు పనిచేయవు ఇంకా. అలాగే నియమముల ద్వారా ఇంద్రియాలని క్షీణింపజేసేటువంటి తపస్వరూపుడితడు అనేటువంటి భావం కూడా ఇందులో ఉన్నది. అనగా సమాధి స్థితిలో ఉన్నటువంటి ఈశ్వర చైతన్యాన్ని ఈ నామం ద్వారా భావించారని వ్యాఖ్యాతలు తెలియజేసినటువంటి అంశం ఇది.